లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని మనము చదువుకున్నట్లయితే,
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను చెప్పెను.
వ్రేలాడబడి ఉన్న ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మును కూడా రక్షించుమని చాలండి. ఇక్కడ ఇద్దరు మన నేరస్తులు మనకు కనబడతారు. గొల్గొతా కొండ పైన యేసు క్రీస్తు వారిని అతి ఘోరముగా మోయలేని భారమైనటువంటి సిలువను మోపించి, కొరడాలతో కొట్టించి, ముళ్ళ కిరీటమును పెట్టించి, ఆయన ముఖముపై ఉమ్మేసి, ఆయనను ఎగతాళి చేసి దూషించి, నీవు యూదుల రాజువా, నువ్వు క్రీస్తువా, నువ్వు దేవుని కుమారుడవని చిత్రహింసలు పెట్టి పాపమెరగని పాలనామూర్తి అయినటువంటి యేసు క్రీస్తు వారిని అన్యాయముగా అక్రమంగా ఏ పాపము చెయ్యని దేవుణ్ణి కలువరి సిలువలో వేలాడదీశారు. మూడు మేకుల మధ్యలో, మూడు మేకుల మధ్యలో యేసు క్రీస్తు వారిని వేలాడదీస్తున్నటువంటి సమయములో కుడి పక్కల ఎడమ ప్రక్కల ఇద్దరు నేరస్తులని అదే శిక్షలో అదే యొక్క సిలువలో వేసినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉన్నాం. ఇద్దరు దొంగలు ఉన్నారు నేరస్తులలో. అయితే మొదటి దొంగ అంటున్నాడు, ఏమంటున్నాడంటే అతని పైన ఒక బోర్డు ఉంది, ఆ సిలువ పైన ఒక బోర్డు ఉంది. ఏ బోర్డు అంటే యూదుల రాజు అని ఒక బోర్డు ఉంది. యూదుల రాజు అనేటటువంటి ఆ పేరును చదివి మొదటి వ్యక్తి అంటున్నాడు, నువ్వు క్రీస్తువైతే నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని రక్షించవచ్చు కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని రక్షించవచ్చు కదా అని మొదటి దొంగ అంటూ ఉన్నాడు. అంటూ ఉంటే రెండవ దొంగ ఏమంటున్నాడు కింద చదవండి. రెండవ దొంగ ఏమంటున్నాడు కింద చదవండి.
రెండవ వాడు వానిని గద్దించి
రెండవ వాడిని రెండవ వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు, దేవునికి భయపడవా?
నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే.
మనకైతే పాపాలు చేసాము, దొంగతనాలు చేసాము, దేవునికి విరోధమైనటువంటి కార్యాలు చేసాము గనుక మన అన్యాయానికి, మన పాపానికి, మన అక్రమానికి, మన దొంగతనానికి శిక్ష న్యాయమే.
మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాము గాని ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి
మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాము. ఈయన ఏ తప్పు చేయలేదు, పాపములో చేరక ప్రత్యేకముగా ఉన్నాడు. ఆకాశ మండలము కంటే మిక్కిలి ఎత్తైనటువంటి దేవుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధతలో పరిపూర్ణుడై ఉన్న దేవుడు, ఆయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆయన గొప్పవాడు, ఆయన ఉన్నతమైన దేవుడు. చూపు ద్వారా కానీ, మాట ద్వారా కానీ, నడక ద్వారా కానీ, క్రియల ద్వారా కానీ, ఆలోచన ద్వారా కానీ, పద్ధతి ద్వారా కానీ, ప్రవక్తల ద్వారా కానీ ఏ పాపము చెయ్యని పాలనామూర్తి ఈయనే. ఈయన ననటానికి నువ్వు కొంచెమైనా భయపడవా? నువ్వు పాపం చేసావు కదా, నువ్వు దుర్మార్గముగా జీవించావు కదా, అన్యాయముగా జీవించావు కదా, అనేకులను బాధ పెట్టావు కదా, అనేకులను మోసం చేసావు కదా, కొంచెమైనా ఈ నీతిమంతుణ్ణి చూసి నీకు భయం అనిపించట్లేదా? మనం చేసిన తప్పిదములకైతే మనకి శిక్ష న్యాయమే, కానీ ఆయన ఏ తప్పు చేయకపోయినా నేరస్తుడై మనుషుల పాపము కొరకు బలి పశువుగా మన కొరకు కలవరి సిలువలో వేలాడుచున్నాడని దేవుణ్ణి నమ్ముకున్నాడంట. హల్లెలూయా. గద్దించాడు, నువ్వు దేవునికి భయపడు, ఆయన నిజమైన దేవుని కుమారుడు, లోక పాపములు మోసుకొని పోవుచున్న దేవుని గొర్రెపిల్ల, మనుషుల పాపము కొరకు శ్రమలు అనుభవించినటువంటి దేవుడు, కొరడాలతో కొట్టించుకున్న దేవుడు, తన పరిశుద్ధమైన నిష్కలంకమైన ప్రశస్తమైన రక్తమును కార్చి కార్చాడు మనుషుల పాపము కొరకు. ఆయన ముఖంపై ఉమ్మించుకున్నాడు, కానీ ఒక్కరిని కూడా ఒక మాట అనలేదు. ఎందుకోసం అంటే అతడు నీతిమంతుడు, అతడు దేవుని కుమారుడు, ఆయన నిజమైన దేవుడు అని చెప్పి ఆయన నమ్ముకొని ఆయన చూసి ఏమంటున్నాడో తెలుసా? కింద చదవండి. కింద ఆయనను చూచి యేసయ్యని ఈ రెండవ దొంగ చూచి యేసు
ఆయనను చూచి యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు
నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకునమా?
నన్ను జ్ఞాపకము అందుకు ఆయన వానితో నేడు నీవు నాతో
అందుకు యేసుక్రీస్తు వానితో నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉంటావు. ఒకటి చప్పట్లు గట్టిగా బోలో యేసు మహారాజుకే. యేసయ్యా, నువ్వు గొప్ప దేవుడవు, నా పాపముల కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చావయ్యా, నా పాపముల కొరకు నీ పరిశుద్ధమైన రక్తాన్ని చిందించడానికి వచ్చావయ్యా. దుష్టుడు మరణము నొందుట చేత నాకేమాత్రము సంతోషము లేదు, వారి ప్రవర్తన దిద్దుకొని నీతిగా బ్రతుకుట ఏ నాకు సంతోషమని నేను పాపము చేశానని నా పాపములు క్షమించటానికై, నేను పరిశుద్ధముగా నీతిగా జీవించటానికై నా కొరకై కలువరి సిలువలో ప్రాణం పెట్టడానికి, నీ పరిశుద్ధమైన రక్తము ద్వారా నా పాపాలు కడగటానికై నువ్వు ఈ లోకానికి వచ్చావని నేను నమ్ముతున్నానయ్యా. నువ్వు చనిపోయి నీ రాజ్యములోనికి వెళ్ళిన తర్వాత నన్ను కూడా జ్ఞాపకము చేసుకో, నా పాపాలను కాదు నన్ను జ్ఞాపకము చేసుకో, నా పాపాలను క్షమించి యేసయ్యా. నువ్వు నిజమైన దేవుని కుమారుడు, లోక పాపములు మోసుకొని పోతున్న దేవుని గొర్రె పిల్లవు, నీ రక్తము ద్వారా నన్ను కడుగు, నా పాపములు కడుగు, నీ రాజ్యములో నన్ను జ్ఞాపకము చేసుకొనమని దేవుని ఆ సిలువలో ఉండే అడుగుతా ఉంటే దేవుడు దయగలిగిన వాడు, మంచి మనసున్న దేవుడు గనుక, ప్రేమ కలిగిన దేవుడు గనుక, పాపుల కొరకే ప్రాణం పెట్టడానికి వచ్చిన యేసుక్రీస్తు వారు గనుక పరలోకమును, పరలోక మహిమను, పరలోక సింహాసనమును విడిచి తన్ను తాను రిక్తులుగా చేసుకొని మన కొరకు ఈ లోకానికి వచ్చి ప్రాణం వచ్చినటువంటి యేసయ్య అంటున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉంటావు. హల్లెలూయా. ఎందుకోసమో తెలుసా? నీవు నా విలువ తెలుసుకున్నావు. ఎందుకోసమో తెలుసా? నేను దేవుడనని తెలుసుకున్నావు. ఎందుకోసమో తెలుసా? నేను యేసు క్రీస్తుని దేవుని కుమారుడనని నువ్వు తెలుసుకున్నావు గనుకనే నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉంటావు. హల్లెలూయా. దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు, ఎంత ఘోర పాపినైన దేవుడు క్షమించుటకు సమర్థుడు. ఎంత అన్యాయముగా జీవించినా ఆయన క్షమించటానికి లోకానికి వచ్చాడు, కానీ శిక్షించటానికి మనం మనల్ని రాలేదు. కానీ ప్రేమించి రక్షించటానికి లోకానికి వచ్చాడు. నశించిపోతున్న దానిని వెతికి రక్షించటానికి లోకానికి వచ్చాడు. నీతి మంతుల కొరకు రాలేదు, కానీ పాపులమైన మన కొరకు లోకానికి వచ్చి తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి మన కొరకు మరణించి మన కొరకు పన్నెండు గుమ్మములు కట్టబడిన పరలోక రాజ్యాన్ని సిద్ధపరచడానికి వెళ్ళాడు. ఆయన రక్తములో కడగబడి ఆయన కొరకు నీతిగా జీవించి పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి దేవుని కొరకు ఎవరైతే జీవిస్తున్నారో ఈ దొంగలాగా, వారి కొరకై మధ్యాకాశములోనికి దేవుడు పెళ్లి కుమారుడుగా రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు ఈ దొంగలాగా ఎవరైతే పశ్చాత్తాపడి దేవుని నమ్ముకున్నారో, దేవుని విలువ తెలుసుకున్నారో, వారు రెండవ రాకడలో ఆయన్ని ఎదుర్కొని ఆయన రాజ్యములోనికి వెళతారు. హల్లెలూయా. అందుకే నమ్మి బాప్తీసము తీసుకున్నవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడతా ఉంది. మొదటి దొంగ నమ్మలేదు. నీవు క్రీస్తువైతే నన్ను రక్షించి నీవు నిన్ను నన్ను రక్షించి నిన్ను నీవు రక్షించుకోవా అన్నాడు. ఈ రోజు నువ్వు అంటున్నావేమో, ఆయన దేవుడైతే నా అప్పులు తీర్చమను, ఆయన దేవుడైతే నాకు పిల్లలు ఇవ్వమను, ఆయన దేవుడైతే నాకు బంగ్లా కట్టించమను, ఆయన దేవుడైతే నన్ను ఆశీర్వదించమను, ఆయన దేవుడైతే దిగి వచ్చి నాతో మాట్లాడమని ఆయనకు వ్యతిరేకంగా నువ్వు మాట్లాడుతున్నావేమో. అందుకే దేవుడు అంటాడు, అహంకారుని ఎదిరించి దీనులకు ఆయన కృపనిస్తాడు. హల్లెలూయా. ఆయన మీద గర్వపడకూడదు, ఆయన ముందర నువ్వు తగ్గించుకోవాలి, దీన మనసు కలిగి ఉండాలి. ఆయన ఎంత గొప్ప దేవుడో తెలుసా? ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠం అన్నాడు. ఆయన నోటి మాట ద్వారే పర్వతాలను, సముద్రాలను, లోయలను, ఆకాశ పక్షులను, మృగాలను, జంతువులను, సర్వ సృష్టిని ఆయన నోటి మాట ద్వారా కలుగు చేశాడు. నిన్ను ఆయన చేతులతో చేసుకున్నాడు. ఆయన నోటి ఊపిరి ద్వారా నువ్వు బ్రతుకుతున్నావని గమనించుకోవాలి. హల్లెలూయా. ఆయన నోటి ఊపిరి ద్వారానే నువ్వు బ్రతుకుతున్నావు. నీలో ఉన్న ఆత్మ ఏదో తెలుసా? ఆయన పెట్టిన దీపం అండి. ఆయన ఉన్నందుకే నువ్వు బ్రతుకుతున్నావు. అందుకే నీవు లేకపోతే నేను లేనయ్యా, నువ్వు లేకపోతే నేను క్షణమైనా బ్రతకలేను. మనం ఎలాంటి వారమో తెలుసా? నీటి మీద బుడగ లాంటి వారం. మనం ఎలాంటి వారమో తెలుసా? ఎండిపోయి రాలిపోయే పువ్వు లాంటి వారం, వాన ఎండకు ఎండిపోయే గడ్డి లాంటి వారం మనం. మనం అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటి వారం మనము. హల్లెలూయా.
ఏ క్షణమునేమి జరుగుతుందో తెలియదు. ఎంతో మంది క్యాన్సర్ వచ్చి చనిపోతున్నారు, ఎంతో మంది హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు, ఎంతో మంది లివర్ పాడై చనిపోతున్నారు, ఎంతో మంది కిడ్నీలు ఫెయిల్ అయి చనిపోతున్నారు, ఎంతో మంది యాక్సిడెంట్లు అయ్యి హఠాత్తుగా మరణిస్తూ ఉన్నారు, రెప్పపాటున చనిపోతూ ఉన్నారు. కారణం ఏంటి? కారణం అంటే మనము నీటి మీద బుడగ లాంటి వారం. ఏ క్షణమునేమి జరుగుతుందో తెలియదు. అందుకే సమయం ఉన్నప్పుడే, దేవుని మాటలు విన్నప్పుడే, అందుకే భక్తులు అంటారు, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణం ఉన్నప్పుడే ప్రభు నమ్ముకో, ఆయన నీ కొరకే కలవరి సిలువలో మరణించాడు. హల్లెలూయా. అందుకే ఆయన మన పాపములు మనం ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతిలో నుండి మనల్ని విడిపించి పవిత్రులుగా పరిశుద్ధులుగా చేయుటకు ఆయన మాత్రమే సమర్థుడు. హల్లెలూయా. నువ్వు అనాలి, దేవా నా పాపములు క్షమించు నాయనా, నా అతిక్రమములు క్షమించి యేసయ్యా, నా అబద్ధాలాడి అన్యాయాలాడి ఎంతో దుర్మార్గముగా నేను జీవించానయ్యా, నాలో కొంచెమైన మంచితనము లేదు ప్రభువా, నా పాపము కొరకే నువ్వు కలవరి సిలువలో మరణించావా. అంత గొప్ప దేవుడు నాయనా, అంత నమ్మదగిన దేవుడు యేసయ్యా, ఇన్నాళ్ళు నీ విలువ తెలుసుకోలేకపోయానయ్యా అని నీవు దేవుని సన్నిధిలో ఈ మాటలు విన్నటువంటి నీవు తగ్గించుకొని దేవుని రాత్రిని రెండో దొంగలాగా నువ్వు క్షమాపణ కోరితే ఈ రాత్రే దేవుడు నీ పట్ల గొప్ప కార్యములు చేస్తాడు. హల్లెలూయా. అందుకే ఆయన నమ్మాలి, ఆయన నమ్మాలి. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఎలా నమ్మారో, ఈ రెండవ సిలువలో ఉన్నటువంటి రెండవ దొంగ ఎలా దేవుని నమ్మాడో, నీవు నేను దేవుని నమ్మి దేవుని కొరకు జీవిస్తే, మన పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపడితే ఆయన మనల్ని హక్కున చేర్చుకుంటాడు, పరలోక రాజ్యములో ఉంచుకుంటాడు. ఆయనకు ధిక్కరించి మాట్లాడితే ఆయనకు వేరయ్యుండి మనమేమి చేయలేము, ఆయనకు వేరయ్యుండి మనమేమి చేయలేము. ఆయన లేనిదే మనము లేము, ఆయన లేనిదే మనము లేము. ఒక క్షణమైన ఒక దినమైన ఆయన లేనిదే మనము లేము. అందుకే మనము దేవుని యొక్క కరుణను కోరుకోవాలి, దేవుని యొక్క కరుణను కోరుకోవాలి. ఎవరికి